Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి హడావిడి లేకుండా ఎంతో హెల్తీగా సింపుల్గా తయారు చేసుకునే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. దీనికోసం పిండిని పులియబెట్టాల్సిన అవసరం లేదండి. మీరు రెగ్యులర్గా తినే దోశలు బోర్ కొట్టినట్లయితే ఒకసారి ఈ విధంగా పెసర్లు, రాగులు, హెల్తీ అయిన ఈ చిరుధాన్యాలతో దోశని ట్రై చేయండి. చాలా టేస్టీగా వస్తాయి. మనం అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు అండి. అంటే పిండిని పులియబెట్టాల్సిన అవసరం లేదు. సో ఈ దోశల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం వాడుతున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ దోశలకి వాడుకునే బియ్యం ఉంటాయి కదా, వాటిని కూడా యూస్ చేయొచ్చు. ఆ తర్వాత అదే కప్పుతోని అరకప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు ప్లేస్లో మీరు పొట్టు మినపప్పు అయినా వాడచ్చు. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు పచ్చిశనగపప్పు, అలాగే పావు కప్పు కొర్రలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి పావు కప్పు రాగులు కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు పొట్టు పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. ఇలా ఈ పప్పులన్నీ కూడా గిన్నెలోకి వేసుకున్న తర్వాత నీళ్లు పోసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ నీళ్లు పోసుకొని ఈ పప్పులన్నింటినీ కూడా 2 నుంచి 3 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. సో మీకు టైం లేదు అంటే సాయంత్రం పూట నానబెట్టేసుకొని మార్నింగ్ మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను 2 నుంచి 3 గంటల పాటు నానబెట్టుకుంటున్నాను. 3 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతకంటే ముందు వేరొక బౌల్ తీసుకొని ఒక పావు కప్పు అటుకులు వేసుకోవాలి. మందంగా ఉన్న అటుకులు తీసుకోండి. ఈ అటుకుల్ని ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని పప్పుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా పప్పునంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి నానబెట్టుకున్న అటుకులు కూడా కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చాలా మెత్తగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దోశ పిండిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ దోశ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిపోయిన పప్పంతా కూడా మిక్సీ పట్టుకొని ఇదే బౌల్లోకి తీసేసుకోవాలి. సో ఇలా తయారైన ఈ దోశ పిండితో మనం అప్పటికప్పుడు దోశల్ని తయారు చేసుకోవచ్చు. దీన్ని పులియబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత గరిటెతోని బాగా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ కూడా మనకు దోశకి పర్ఫెక్ట్గా ఉంది. సో ఇలా తయారైన ఈ పిండితో మనం దోశల్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ పైన దోశ పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని టిష్యూ పేపర్తోని తుడిచేసుకోవాలి. పెనం కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని పల్చగా స్ప్రెడ్ చేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి దోశని కాల్చుకోవాలి. ఈ దోశకి నూనె ఏమీ అవసరం లేదండి. సో ఇలా దోశ కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిపోయిన పిండితో దోశల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న పిండితో దోశలనే కాదండి, ఇడ్లీ, పొంగనాలు, ఊతప్పం ఇలా ఏదైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మనం ఒకరోజు పప్పుల్ని నానబెట్టుకొని పిండి రెడీ చేసి పెట్టుకున్నట్లయితే 3 రోజుల పాటు రకరకాల టిఫిన్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా తయారైన ఈ దోశల్లోకి నేను ఆనియన్ చట్నీతో సర్వ్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే పల్లీ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్ చట్నీని ఏ విధంగా తయారు చేయాలో వీడియో కూడా పోస్ట్ చేశానండి. కావాలంటే లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒక చుక్క నూనె వాడకుండా పిండిని పులియబెట్టకుండా దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.